రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వివిధ ఆలయాలు రాష్ట్రంలో వివిధ ఆలయాలు, పుణ్యక్షేత్రాలకు నడిపే ప్రత్యేక బస్సులు అయితే ఉంటాయి కదా. ఎందుకంటే సీజన్ బట్టి సీజన్ బట్టి ఆయా పండగలను పురస్కరించుకొని సీజన్ బట్టి ప్రత్యేక బస్సులు అయితే ఆర్టీసీ అయితే వేస్తుంది కదా. ఆ ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత బస్సు బస్సు ప్రయాణం అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రత్యేక బస్సులు ఏవైతే ఉంటాయో వీటిలో కూడా మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతినిస్తూ ఆర్టీసీ ఆదేశాలు అయితే జారీ చేసింది. పుణ్యక్షేత్రాలకు నడిపే Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro ఎక్స్ప్రెస్లో కూడా మహిళలకు ప్రయాణికులకు జీరో ఫేర్ టికెట్లు ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. దీంతో ఇక్కడ నుంచి ఏ పుణ్యక్షేత్రం, ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా, ఏ దేవాలయానికి వెళ్ళిన బస్సులో కూడా అయినా కూడా ఇందులో ఉచిత ప్రయాణం అయితే ఉంటుందన్నమాట మహిళలకు సంబంధించి ఈ బస్సుల్లోని. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడంటే ఇప్పుడు ముఖ్యంగా దేవాలయాలకు అయితే ఎక్కువ మంది అయితే వెళ్తూ ఉంటారన్నమాట. మరి అలా దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉచిత ప్రయాణం ఇవ్వకపోతే ఉపయోగం అయితే ఉండదు. అందుకని చెప్పేసి ఈ అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.